Telangana C M Revanth Reddy, B R S ఎమ్మెల్యేలు కేటీఆర్, హరీష్ రావుల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. లోక్సభ ఎన్నికలపై దృష్టి పెట్టిన ఈ ముగ్గురు నేతల కామెంట్లతో పొలిటికల్ హీట్ మరింత పెరిగింది.
మన యుద్ధం దేశంలో మోడీతోనైతే సందర్భ సరే ఇయ్యాలక పిల్ల రంగాలు ఇవాళ ఊరూరు తిరుగుతున్నారు. పదేళ్ళు మేము అధికారంలో ఉన్నాం, మిమ్మల్ని దోచుకున్నాం, మిమ్మల్ని అవమానించినాం, మమ్మల్ని మన్నించండి అని నేను చెప్పదలుచుకున్నా. వంద ఎలుకలు తిన్న పిల్లంట తీర్థయాత్రలు పోయిందంట, అయ్యా నా తప్పైంది మన్నించండి అని. ఇవాళ పిల్ల రంగాలు చార్లే శోభరాజు ఇంట్లో వండుకుంటే ఉత్తగా వండుకోలే బీఆర్ఎస్. మొన్న జరిగిన ఎన్నికలల్లా బోర్లు బొక్కలేసి బొక్కలు మీద ఇరగొడితే బీఆర్ఎస్ వాళ్ళు పోయి బోర్ల వండుకున్నారు. బిల్లా రంగాలు చాలా చాలా మాట్లాడుతుండ్రు, చార్లె శోభరాజు మాత్రం దుప్పటి కప్పుకొని బోర్ల బొక్కల వండిటు. అందుకే నేను అంటున్నా, బిల్లా రంగాలు కాదు చార్లె శోభరాజును రమ్మని అంటున్నా. మొన్న అంటుండు ఒక ఆయన, మా పులి బయటకు వస్తుందని. బిడ్డ మా పులులు బోను పట్టుకొని ఈడ సిద్ధంగా ఉన్నారు. బోర్లేసి బోన్ల పెట్టి బొంద పెడతాం, బోను సిద్ధం, రమ్మను మీ పులిని ఏడుందో.
ఇవాళ నమ్మిండ్రా కేసీఆర్ తెలంగాణ తెస్తా అంటే? కేసీఆర్ తెలంగాణ తెచ్చిండు కనుకనే ఈ రేవంత్ రెడ్డి అంటే అని ఇలా ముఖ్యమంత్రి అయింది. లేకపోతే నేను అవుతుండే ఆంధ్రప్రదేశ్లో. అది కేసీఆర్ పెట్టిన భిక్ష కదా. ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు ఐదురా, మళ్ళా కదే చంద్రబాబు నాయుడు ఉంటుండే కదా, లేకపోతే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటుండే కావచ్చు. ఇవాళ తెలంగాణ వస్తేనే కదా నువ్వైనావు. అది కేసీఆర్ పెట్టిన భిక్ష నీకు. కేసీఆర్ సావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిండు కనుక ఇవాళ తెలంగాణ కొద్దిగా పచ్చబడ్డది, తెలంగాణ రాష్ట్రం అయింది.
నీకంటే ముందు కేసీఆర్ ను తొక్కుతాం, బొంద పెడతాం, ఈ గులాబీ జెండా కనబడకుండా చేస్తాం అని చాలా పెద్ద పెద్ద తీస్మార్ ఖాన్లు మాట్లాడినరు. ఆ తీస్మార్ ఖాన్లతోనే కాలేదు, నీలాంటి బుడ్డర ఖాన్తోనే ఏమవుతుంది అనే మాట నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నీ అసొంటోళ్ళు మస్తుగా వస్తారు పోతారు, ప్రజలందరూ కలిసి కూడబలుక్కొని నిన్నేం ఎన్నుకోలేదు. ముమ్మాటికి ఎన్నటికీ నువ్వు కేసీఆర్ గారి కాలు గోరుకు కూడా సరిపోవు రేవంత్ రెడ్డి అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.